శ్రీ మాత్రే నమః. లలితా సహస్రనామాలు ఇదివరకు నలభై తొమ్మిది శ్లోకాలు వాటి అర్థాలను చెప్పుకున్నాం కదా. ఇప్పుడు యాభైవ శ్లోకం దాని అర్థాన్ని చెప్పుకుందాం. యాభైవ శ్లోకం ఏమిటంటే, నిస్తుల నీల చికుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద. నిస్తుల అంటే పోల్చదగనిది, అంటే సాటి లేనిది. సాటి లేనిది అమ్మ. నీల చికుర అంటే నల్లని దట్టమైన కురులను కలిగినది. అమ్మ కురులు ఎలా ఉంటాయంటే తుమ్మెద రెక్కల వలె నల్లగా దట్టంగా పరిమళ భరితంగా ఉంటాయి. అమ్మ మన ఇంటికి వచ్చింది అనడానికి సూచన ఏంటంటే పరిమళ భరితమైన సువాసనలు వచ్చాయంటే అది అమ్మ కురుల ప పరిమళం అని మనం తెలుసుకోవచ్చు. నిరపాయ అంటే అపాయములు లేనిది, ఎటువంటి అపాయాలు అమ్మకి లేవు. అలాగే అమ్మని నమ్ముకున్న వాళ్ళకు కూడా ఎటువంటి అపాయాలు లేవు. నిరత్యయ అంటే నిరత్యయ అంటే అతిక్రమించడానికి వీలు పడనిది అమ్మ. నిస్తుల నీలచికుర నిరపాయ నిరత్యయ. దుర్లభ అంటే లభించదగనిది, సులభంగా లభించనిది అమ్మ. అమ్మ ఏ విధంగా లభిస్తుంది? నమ్మకంతో భక్తితో ఉంటే అమ్మ లభిస్తుంది. దుర్గమ అంటే ఆ తల్లిని తెలుసుకోవడం, ఆ తల్లిని చేరుకోవడం కూడా చాలా కష్టం. దుర్లభ దుర్గమ దుర్గా. దుర్గా అంటే దుర్గతులు నాశనం చేసేది అమ్మ, దుర్గతిని పోగొట్టేది దుర్గా. దుఃఖహంత్రి అంటే దుఃఖాలను నశింపచేసేది అమ్మ. మన దుఃఖాలను సకల పాపాలను అన్నింటినీ అమ్మ నశింపచేస్తుంది. సుఖప్రద అలా అన్నింటినీ నశింపచేసి సుఖాలను మనకు ప్రసాదిస్తుంది. సుఖాలను ప్రసాదిస్తూనే వైరాగ్య సంపదను కూడా, మోక్ష సంపదను కూడా చిట్ట చివరికి మనకి అమ్మ ఇస్తుంది. అమ్మని నమ్ముకున్న వాళ్ళు ఎవరు కూడా చెడిపోరు. కాబట్టి మీరందరూ కూడా అమ్మని ప్రతిరోజు ధ్యానించండి, లలితా సహస్రనామాలు చదవండి. ఇంట్లో ఎటువంటి అపాయాలు, చెడు ఫలితాలు ఉన్నా నాశనం అయిపోతాయి. అలాగే ఇంట్లో ఉన్న గాలి, అలాగే ఇల్లు మొత్తం, ఇంట్లో ఉన్న ఈ పంచభూతాలు కూడా లలితా సహస్రనామాలు చదవటం వల్ల లేదా వినటం వల్ల అవి శుద్ధి అవుతాయి. మన మనసు శుద్ధి అవుతుంది, శరీరం శుద్ధి అవుతుంది, ఆత్మ శుద్ధి అవుతుంది. ప్రతీది కూడా లలితా సహస్రనామాల వల్ల శుద్ధి అవ్వడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. శ్రీ మాత్రే నమః.